ఇది టచ్ మీ not plant. చూడండి, ఇది ఈ flower, touch me not flower. ఇది బహుశా ఇది ఫస్ట్ టైం నేను చూస్తున్నా ఫ్లవర్ను. ఇప్పుడు ఇది టచ్ మీ not ఉంది కదా, ఇప్పుడు చూడండి టచ్ చేస్తే అది ఎట్లా ఉంటుందో. ఓకేనా? చూడండి చూడండి మొత్తం లీవ్స్ అన్నీ ఫోల్డ్ అయిపోతాయి. చూడండి, దీనికి ముండ్లు కూడా ఉన్నాయి. చూడండి, ఆకులు లేని లేని విధంగా అయిపోయింది. చూడండి ఎట్లా ఉన్నది. This is touch me not. మొత్తం డ్రై అయిపోయినట్టున్నది. లోన ఉన్నది. ఇది టచ్ చేసిన తర్వాత మళ్ళీ ఎంత టైంకి అవుతుందో చూద్దాము.